హలో అండి, ఈరోజు మన వీడియోలో తులారాశి వారి యొక్క జీవితంలో రాబోతున్న అదృష్టాన్ని గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ తులారాశి వారి యొక్క జీవితంలో ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడో తేదీలో జరగబోయేది ఇదే. మీరు కలలో కూడా ఊహించరు అంతటి అద్భుతాలు. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number double nine four eight two five double three seven two. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా ఇరవై నాలుగు గంటలో పరిష్కారం లభించును. ఇకపోతే వివరాల్లోకి మనం వెళ్తే గనక ఈ తులారాశి వారి యొక్క జీవితంలో రాబోతున్న అదృష్టాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఇక వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలుసుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రాశి చక్రంలో తులారాశి ఏడవ రాశి. చిత్త నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణిస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా మనం వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే, అయితే ఈ తులారాశి వారి కొంత ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లు అవుతున్నా సరే, అయితే ఇలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొనే వారు కూడా కొంతకాలం అంటే వీరిపైన శని దృష్టి పడటం వల్ల కొంతకాలం ఇలా ఆర్థిక సమస్యలు ఎదుర్కోవచ్చు. అయితే ఈ ఆర్థిక సమస్యలు ఉన్నారో ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అంటే ప్రతి శనివారం అలానే మంగళవారం నవగ్రహాలను పూజించండి. ప్రతి శనివారం మంగళవారం రోజుల్లో నవగ్రహాలను భక్తిగా పూజించండి. అలానే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను చేస్తూ ఇలా నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇలా చేస్తే తులారాశి వారు ఎవరైతే ఆర్థిక కష్టాలు ఉన్నారో ఆ ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్న వాటి నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఆర్థిక పరంగా మీరు ఎదుర్కొనే ప్రతి సమస్య కష్టము అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలు అనేవి ఖచ్చితంగా మీ నుండి విడి వెళ్ళిపోతాయి. దరిద్ర బాధలు అనేవి తప్పకుండా తొలగిపోయి ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు, ప్రతి గొడవ ఇలా మీకు ఏది ఉన్నా సరే ఈ విధంగా నవగ్రహాలను పూజించండి. అయితే కొంతమంది ఈ రాశి వారికి మాత్రం ఈ సమయంలో ఆర్థిక కష్టాలు ఉన్నాయి, కానీ కొంతమందికి మాత్రం గోచార అద్భుతంగా నడుస్తుంది. మంచి ఫలితాలు ఉన్నాయి. గోచార ఫలితాలు అంటే వీరికి ఈ సమయంలో శుభం జరుగుతుంది, శుభకాలం నడుస్తుంది. కొంతమందికి ఉద్యోగపరంగానైతే ప్రమోషన్లు అందుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ యొక్క పై అధికారుల చేత కూడా మంచి ప్రశంసలను పొందుతూ ఉంటారు. ఈ మీ యొక్క అంకిత భావం అనేది మీ పై అధికారాలకు బాగా నచ్చుతుంది. అంకిత భావంతో పనులు చేయటంతో పాటు ఏది చేసినా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా అందులో విజయం సాధించే అంతవరకు వదిలిపెట్టరు. ఎంత కష్టమైనటువంటి పని అయినా చాలా సునాయాసంగా చేయగలుగుతారు. ఈ యొక్క రాశివారు ముఖ్యంగా వీరిపైన ఎప్పుడు కూడా గురుబలం అధికంగా ఉంటుంది. కనుక వీరికి కష్టాలు ఎక్కువ కాలం ఉండవు. ఒకవేళ కష్టాలు వచ్చినా సరే అవి చాలా త్వరగా తొలగిపోతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి దాన ధర్మాలు అధికంగా చేస్తూ ఉంటారు. కష్టపడి శ్రమిస్తూ ఉంటారు. మంచి వాయిస్ని కలిగి ఉంటారు. ఏ రంగంలో ఉండేవారైనా వారి రంగంలో ఖచ్చితంగా అంకిత భావంతో పనులు చేస్తూ ఉంటారు. అంటే ఉద్యోగ వ్యాపారంలో, రాజకీయ రంగంలో ఇలా ఏ రంగంలో ఉండేవారైనా అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు ముఖ్యంగా మంచి వాయిస్తో మీరు అందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు. నాయకత్వమైన లక్షణాలను అధికంగా ఉంటాయి. తప్పుని తప్పు అని చెప్పేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు ఈ తులారాశి వారు. అలా వీరు మంచితనాన్ని కలిగి ఉంటారు. కొన్నిసార్లు ఈ అతి మంచితనం అనేది వారికి కొన్ని చిక్కులను కూడా తెచ్చి పెట్టవచ్చు. ఈ అతి మంచితనం ఏమిటంటే గనక ఎవరైనా అంటే ఎవరైనా సరే డబ్బులు అవసరం ఉంది అని అడుగు అడగడం కానీ లేదా వీరిని మధ్యవర్తిగా ఉంచడం కానీ చేస్తారు. కానీ వారు డబ్బులు తీసుకున్న తర్వాత వీరికి అంటే తిరిగి డబ్బుల్ని చెల్లించరు. ఆ యొక్క సమస్య అనేది వీరిపైన వచ్చి పడుతుంది. ఇలాంటి సమస్యలు ఎన్నో ఎదుర్కొన్న అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తులారాశి వారికి గనక మీరు డబ్బుల విషయంలో ఎవరిది కూడా అంటే జోక్యాన్ని చేసుకోకూడదు. ఎవరి విషయంలో కూడా మీరు తలదూర్చకూడదు. అలానే ఎవరికైనా ఏదైనా గొడవలు ఉంది, మా గొడవని కాస్త అంటే చల్లార్చమని లేదా గొడవను అంటే వారి మధ్య ఉండేటువంటి విభేదాలను తొలగించమని కొంతమంది రావచ్చు. కానీ అది అంటే మీ యొక్క సమస్య కూడా వచ్చి మీ పైన పడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అయితే ఏ విషయంలో తలదూర్చకూడదు. ఏ పనిని కూడా మీరు ఈ తులారాశి వారికి మంచి ఫలితాలు ఉన్నప్పటికీ వీరి చాలా మంచి వ్యక్తులు, మంచి అన్ని రంగంలో కూడా మంచి యాక్టివ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. నూతనంగా ఎక్కువగా ప్రయోగిస్తూ ఉంటారు. అంటే ఏదైనా కొత్తగా చెయ్యాలని వీరు తపన పడుతూ ఉంటారు. ఇక వీరి సిద్ధాంతాల కారణంగా సొంత వ్యక్తులతోనే విరోధాలు వచ్చే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకంలో అధికంగా ఉంటాయి. జీవిత ఆశయ సాధనకు ఉన్నత శిఖరాలను అధిహరించడానికి ఎవరి అండదండలు లేకుండానే ఒంటరిగా శ్రమిస్తారు. అలాగే చివరికి మీరే ఏదైతే సాధించాలి అనుకుంటారో దాన్ని ఖచ్చితంగా ఒంటరిగా సాధించగలుగుతారు. ముఖ్యంగా ఈ సమయంలో బంధువర్గం నమ్మకున్న స్నేహితుల వల్ల ఎదురు చూసినంత సహాయం, అంటే మీరు బంధువర్గం ద్వారా కానీ లేకపోతే వీరి యొక్క స్నేహితుల వల్ల కానీ అవసరం ఉన్నప్పుడు సహాయం లభించదు అనే భావనలో ఉంటారు. కానీ అవసరం ఉన్నప్పుడు మాత్రం వారి వల్ల సహాయం లభించదని చెప్పుకోవాలి. ఈ కారణం వల్ల ఈ యొక్క అభివృద్ధి కొట్టుకుపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సామాజిక సేవ కార్యక్రమాలు కూడా మీకు మంచి పేరును అలాగే మంచి సంతృప్తిని కూడా కలిగిస్తాయి. ఇకపోతే ఈ తులారాశి వారికి ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడవ తేదీలో జరగబోయేది ఇదే. అయితే ఈ తులారాశి వారికి ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ తులారాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీ పెద్ద కోరికలు లేదా దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పని ఏదైనా సరే నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే మీ పిల్లలకు సంబంధించిన కొన్ని శుభవార్తలు మీ ఆనందానికి పెద్ద కారణం అవుతాయి. మీరు చాలా కాలంగా ఉపాధి కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ మూడు రోజుల్లో మీ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. అదే సమయంలో ఉద్యోగాలు కోరుకున్న ప్రమోషన్లు, రివార్డును పొందవచ్చు. ఈ కాలంలో ఉద్యోగులకు అదనపు ఆదాయం వనరులు సృష్టించబడతాయి. మీరు వ్యాపారంలో ఆశించిన లాభాలు పొందుతారు. అలాగే ఈ తులారాశి వారికి ఎక్కడి నుంచైనా మంచి ఆఫర్ అనేది రావచ్చు. అలాగే మీకు ఈ మూడు రోజులలో కొత్త సంబంధాలు కూడా ఏర్పడతాయి. మీ ప్రేమ వ్యవహారాలు బలపడతాయి. మీ వైవాహిక జీవితం ఆనందంగా సాఫీగా సాగిపోతుంది. కనుక ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మూడు రోజులలో మీరు అవునన్నా కాదన్నా బల్లగుద్ది చెప్పినట్లుగా ఈ తులారాశి వారికి ఖచ్చితంగా జరగబోయేది ఇదే. కనుక మీరు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి.